హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను లంచ్ రొటీన్ చూపిస్తున్నాను. ఇంకా అందులో దొండకాయతో ఒక కర్రీ చేసుకున్నాను, గుత్తి దొండకాయ అనమాట. మొన్న వంకాయ చేశాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో దొండకాయ చేస్తే ఎలా ఉంటుందని చేశాను. ఇంకా దాంతోపాటు ప్లెయిన్ కందిపప్పు, అందులో కూడా పోపు వేసుకున్నాను. సో అది కూడా చూపిస్తున్నాను ఎలాగా అన్నది. ఇప్పుడు ముందుగా దొండకాయ కర్రీకి నేను మసాలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి కదా. సో దానికోసం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, పల్లీలు తీసుకున్నాను. కొంచెం గరం మసాలా దినుసులు అంటే ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క. అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఇందులోనే మనం ఉల్లి, టమాటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి కాబట్టి అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నా, కట్ చేసుకుని. ఇవి మెల్లిగా సిమ్లో వేపుకోవాలి. అయితే వంకాయ ఎలా చేసామో అలానే చేస్తున్నాను, బట్ ఏంటంటే ఇందులో జీడిపప్పు అయితే వేయలేదు. ఇంకా పప్పు కోసం అయితే నేను కందిపప్పుని కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టుకున్నాను కొంతసేపు. ఇంకా దొండకాయలని కూడా నేను చూపించడం మర్చిపోయా, ఒకవైపు నుంచి అడ్డగా ఇంకో వైపు నుంచి నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇందులో నేను కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. మసాలాలో అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఆపేసి పక్క తీసుకోవాలి. నేనైతే జార్లో తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా దొండకాయలన్నీ వేసి ఫ్రై చేయాలి. కొంచెం సేపు అయిన తర్వాత అందులో సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలన్నమాట. దొండకాయలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. ఇంకా ఈలోపు ఇక్కడైతే నేను పప్పుని ఉడికించుకుందామని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇదేంటంటే ముందుగా తాలింపు వేసి అందులోనే పప్పు కూడా వేసేస్తున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. సో ముందుగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు నేను కొద్దిగా ఇంగువను కూడా వేసుకున్నాను. పోపు అంతా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ ఉంటే పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. అలా దంచి వేసుకుంటే తొక్కతోనే దంచి వేసుకున్నాను, మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా అందులోనే కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇంకా ముందుగానే కడిగి పెట్టుకున్నాను కదా పప్పు కూడా వేసేసుకోవాలి, కందిపప్పు. మనం ఇలాంటి ఇప్పుడు దొండకాయతో ఈ మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ పప్పు ప్లెయిన్గా ఉంటే హాయిగా ఉంటుంది కదా, అందుకనే నేను ఇలా చేస్తున్నాను. మరి కారం అవేంటి వేయకుండా జస్ట్ పచ్చిమిర్చితోనే పప్పు. సో ఒక గ్లాస్కి నేను 2.25 గ్లాసులు వాటర్ వేసుకుంటాను కందిపప్పు ఉడకడానికి. సో ఆ వాటర్ వేసేసాక మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా దొండకాయల్లో కూడా నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇది సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గిపోతాయి కదా. ఇంకా దీని మీద పప్పుకి మూత పెట్టేసి నేను విజిల్ ఇచ్చేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ఈలోపు నేను మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందు డ్రై మసాలా అంతా గ్రైండింగ్ అయిపోయాక ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇంకా సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. అన్నీ వేసుకొని లైట్గా కొద్దిగా వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈలోపు దొండకాయలు మగ్గిపోయాయి కాబట్టి నేను సపరేట్ చేసేస్తున్నాను. ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఆ మిగిలిన ఆయిల్లోనే ఈ మసాలా అంతా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను.
ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ మొత్తాన్ని అందులో వేసుకుని కొద్ది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయినంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కిందన అంటుకుంటూ ఉంటుంది, సో అలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా వాటర్ కూడా వేయచ్చు. ఎప్పటికప్పుడు ఇలా స్టవ్ క్లీన్ చేస్తూనే ఉంటాను నేను, ఎందుకంటే ఆయిల్ పడితే నచ్చదు కదా, మళ్ళీ క్లీన్గా ఉండకపోతే బాగోదు అనేసి ఇంకా అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. సో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తే మంచి థిక్ గ్రేవీ లాగా వస్తుంది, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి. సో ఈ దొండకాయలు కూడా అందులోనే వేసేసి ఇక్కడ సాల్ట్, కారం మీకు ఏది సరిపోలేదో అది వేసుకోవచ్చు, గరం మసాలా ఏదైనా. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. సో మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇది ఇంకొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకుంటే మంచి టేస్టీగా ఉండే దొండకాయ ఈ కర్రీ అయితే, గుత్తి దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు అంటే దొండకాయ కన్నా వంకాయ మంచి టేస్ట్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, దీనికన్నా వంకాయ ఇంకా బాగుంది. ఎప్పుడు దొండకాయతో ఫ్రైలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇలాగా ఆయిల్ రిలీజ్ అయిపోయింది, ఇంకా నేను ఆపేసాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, చల్లగా అయిపోయింది. ఇంకా విజిల్ అయితే తీసేసి దీన్ని మెదుపుకోవాలి బాగా. 10 మినిట్స్ సిమ్లో ఉంచేస్తే బాగా ఉడికిపోతుంది పప్పు. సో అంటే ఆకుకూర పప్పు కానీ టమాటా పప్పులో కానీ మనం కారం అలా వేస్తాం కదా, పొడి కారం. ఇదేంటంటే అవేమీ లేకుండా ఓన్లీ పచ్చిమిర్చి కారంతో పప్పు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా అంటే మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ పప్పు కూడా హెవీగా ఉన్నట్టు చేసుకుంటే డైజెషన్కి కష్టం కాబట్టి నేను ఇలా చేసుకున్నాను ప్లెయిన్గా. సో దీంట్లో సరిపడా సాల్ట్, వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. అంటే వాటర్ మళ్ళీ యాడ్ చేసాం కాబట్టి మళ్ళీ బాగా మరిగించుకోవాలి. సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి, కింద అడుగంటేస్తూ ఉంటుంది. సో లంచ్ అయితే రెడీ అయిపోయింది. నేను మార్నింగ్ పోహా చేసుకున్నాను. పోహా ఇంకా పప్పు కర్రీ, దొండకాయ కర్రీ చాలా బాగుంది. సో అయిపోయిన తర్వాత నీట్గా కిచెన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా కాలనీ గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో ఒక ఆయన పెట్టారు, వాళ్ళకి ఫామ్ ఉందంట, అక్కడ నుంచి మామిడి పళ్ళు తెచ్చి ఇక్కడ అంటే అమ్ముతున్నారనమాట. ఆయన మెసేజ్ పెట్టారు, ఉన్నాయి ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, లొకేషన్ పెట్టారు. ఇంకా ఆ లొకేషన్కి వెళ్ళి మేమైతే తెచ్చుకున్నాము. ఇవైతే చాలా బాగున్నాయండి. అంటే ఫామ్లో అంటే చెట్టుకు పండిన పళ్ళే అన్నమాట ఇవి. సో చాలా బాగున్నాయి. అది తెచ్చుకున్నాక చూపిస్తున్నాను. ఇంకా మా మధ్యాహ్నం రొటీన్ అయితే ఇది. థాలీ అయితే రెడీ అయిపోయింది. రైస్, దొండకాయ కర్రీ, పప్పు, ఇంకా ఆవకాయ. ఇంకా ప్రతిరోజు ఆవకాయతోనే తింటున్నాము. చాలా బాగుంది, బాగా వచ్చింది ఆవకాయ కూడా. ఇంకా దాంతోపాటు ఒక స్పూన్ నెయ్యి, నెయ్యి కంపల్సరీగా తినాలి. సో ప్రతిరోజు మేము తింటాము. సో అదండి ఈరోజు బ్లాగ్. లంచ్ రొటీన్లో దొండకాయ కర్రీ ఇంకా ప్లెయిన్ పప్పు. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.